గ్యాస్ వస్తున్నది ఐదు వందల గ్యాస్ అంటుంది ఎవరికి వస్తున్నది ఐదు వందలు ఎవరికి వస్తున్నది ఐదు వందలు నువ్వేం చెప్పదు రాజు కావాలి ఒకడే మాట్లాడుతున్నా మాకు అయినా తెల్ల చెప్తా తగ్గదాడానికి మాట్లాడతాడు అంటే మీ రాజకీయం మీదేనా మాది ఏం మాట్లాడలేక మేము నువ్వు సమాధానం చెప్పడానికి అధికారులు ఎవరు లేరు అవి మాట్లాడడం అంటే నీ వాడికి స్పీకర్ దగ్గరికన్నా మాట్లాడదాం ఏడికన్నా మాట్లాడదాం దాని గురించి అడుగుదాం ఇప్పుడు ఇప్పుడు మీటింగ్ వచ్చిన వాళ్ళని నీ పేరు రాలేదా రాకపోతే నీ పేరు రాలేదు వచ్చిందంటే వీళ్ళు అర్హుల్ గారు వీళ్ళకి వచ్చింది వీళ్ళ తీసేయమంటే తీసేయ ఇంత ఆమె ఇచ్చిన దాని గురించి అంటే దాని గురించి ఓ నాడు ధర్నా చేస్తాము పోదాము లేదా ప్రసాద్ దగ్గర పోయి అడుగుదామంటే అడుగుదాము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ పోదామంటే పోదాం నేనే నాడుకొని పోతాయ్ కలెక్టర్ ఆఫీస్ కూడా నేనే ఓటుకొని పోతా ఆయన మాట్లాడదాం అలా దాని గురించి చెప్పాడంటే মানে মানুষ মানব কলে কলে আসবো মানুষ না অবকাতে আলাদি আপনি সবজি ಈನೂರು ಕೇಳಿ ಅಪ್ಲಿಕೇಶನ್ ಅಂತ ರೆಂಡ್ ನಕ್ಷರ ಬ್ಯಾಂಕು ಹೋಗಿ ಕಾಲೆ ನೀವು ರೀಲ್ ಬರಲ್ ಹೋದಿರೋದು ಅಡುಗು ಅಂತ ಸಂಬಂಧಿಸಿದ ಅಧಿಕಾರೀರಾ डबल पेर पेर उते अरून महिल अने डबल पेरा वील अरूर रखी शांती राशन कार्ड रा सेक्रेटर ఎవరైనా తీసుకొని చదివిన దాంట్లో పని చేసిన వాళ్ళు ఎవరు లేదు పని చేసిన వాళ్ళు సరే మళ్ళీ పనిచేసుకోండి పని చేయాలి ఎవరు చేసినప్పుడు పని చెప్పు నాకు పనిచేసిన పేరు పేరు ఎవరి అన్న అరువులు కానోళ్ళి వచ్చిన వాళ్ళయి ఉండని అనుకొని మనం ఉంటే ఉంటాయి అరువులు ఉన్న ఉంటే అవి పెట్టుకుంటే ఉండే వచ్చినంటే బీశతం అంటే అరువులు కాని నాలుగు పేర్లు అయితే మన వాళ్ళు అరువులు ఉన్న అంటే మనమే మాట్లాడుకొని దాన్ని డిసైడ్ చేసి పేరు చదివినప్పుడు ఈ పేరు వద్దు అని చెప్పి అయిపోతారు దానల్లా ఎక్కినికి దరఖాస్తులు తీసుకుంటారు అది రాకపోయి వచ్చినల్లా వస్తే అప్పుడు అడగొద్దు నేను అదే అంటున్నాను మరి కాళ్ళకి వచ్చింది ఇళ్ళకి వచ్చింది ఇప్పుడు రాజశేఖర్ చెప్తున్నాడు అదే చెప్తున్నాడు